మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో రాత్రి వేళల్లో మెరిసిపోయేలా బటర్ఫ్లై లైట్లు వెలుగులు నింపాయి. కోటి ఎనభై లక్షల రూపాయల వ్యయముతో ఏర్పాటు చేసిన ఈ ఆధునిక లైటింగ్ సదుపాయాలను నేడు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఘనంగా ప్రారంభించారు. మెదక్ చౌరస్తా నుండి బ్రిడ్జి వరకు కూడా ఏర్పాటు చేసిన ఈ బటర్ఫ్లై లైట్లు రామాయంపేట పట్టణానికి కొత్త అందాన్ని తెచ్చిపెడతాయని ఎమ్మెల్యే తెలిపారు. రామాయంపేట పట్టణ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకుడు చౌదరి సుప్రభాతారావు, మాజీ జెడ్పీటీసీ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సరాఫ్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామాయంపేట పట్టణ చరిత్రలో సుదినం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా ఒక చిన్న లైట్ వేయని పరిస్థితిలో రామాయంపేట పట్టణం ఉండే, ఆడ అంతకుముందు తాలూకా ఉండే, నియోజకవర్గం ఉండే, అన్నీ పోయి ఒక ముఖ్యమంత్రిని కూడా ఇచ్చిన నియోజకవర్గమైన అన్నీ పోయి రామాయంపేట ఒక చిన్న మండలంగా తయారైన పరిస్థితిలో ఒక లైట్ వేసే దిక్కు లేనప్పుడు పది సంవత్సరాలుగా మామూలు లైట్ కూడా వేయని పరిస్థితిలో మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే.
సెంట్రల్ లైటింగ్ అనేది మరి రామాయంపేట ప్రజలు ఒక ముప్పై ఏళ్ళ నుంచి తీరని కోరికలాగా ఉండిపోయింది. మరి దాంట్లో భాగంగా మరి నేను ఎన్నికల ముందు రామాయంపేట పట్టణ కుటుంబ సభ్యులకు మాట ఇవ్వడం జరిగింది. మరి నేను గెలిచిన వెంటనే బ్రహ్మాండంగా రామాయంపేట పట్టణాన్ని, రామాయంపేట మండలాన్ని మరి అభివృద్ధిలో, సేవా కార్యక్రమాలలో ముందుంచుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఇవాళ మరి నూతనంగా కొత్తగా లైట్లు, సెంట్రల్ లైట్లు కూడా ఇవాళ రామాయంపేట పట్టణంలో ప్రారంభించుకుంటా ఉన్నాం. గత పదేళ్ల నుంచి మనం ఎవరు పట్టించుకోలే, మన పట్టణాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలే. అట్లాంటిది మనం మనం వచ్చిన పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి రామాయంపేట పట్టణాన్ని ముందుంచుకుంటూ మరి సెంట్రల్ లైటింగ్ ఇవాళ ప్రారంభించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా మరెన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రామాయంపేట పట్టణాన్ని, రామాయంపేట మండలాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్నిట్లో కూడా ముందుంచు ముందుంచే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ నియోజకవర్గ రామాయంపేట పట్టణ మండల కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మరి నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా